రైట్, మనతో పాటు Tegala sagar గారు ఉన్నారు, సిపిఎం రాష్ట్ర నాయకులు. ఆయనతో మాట్లాడదాం. సాగర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎలా చూడాలి ఇప్పుడు hydra తన పరిధిని పెంచుకుంటూ పోతుంది, ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ఇస్తున్నారు, అలాగే కొంతమంది పోలీసులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని చోట్ల మనం చూస్తూ ఉన్నాం, hydra వెళ్ళిన చోట్ల కొంతమంది అడ్డుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో తన పరిధిని పెంచింది, తన బలాన్ని కూడా పెంచినట్టుగా కనిపిస్తుంది. hydra తన బలాన్ని పెంచుకోవడం మంచిదే అంటారా?
వాస్తవంగా hydra పెట్టినప్పుడు చాలా మంది హర్షించడం అనేటువంటిది జరిగింది. అంటే నిజంగానే గత ప్రభుత్వం చేసినప్పుడు అదే నాగార్జున కట్టినటువంటి ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో దాని దగ్గరికి ప్రొక్లైన్ అని పంపించారు, మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. వీళ్ళు వెళ్ళి డైరెక్ట్ గా కూల్చేశారు. కూల్చేసిన తర్వాత ఒక విశ్వాసం వచ్చింది, అంటే ఇది కంటిన్యూ అవుతుంది అనేటువంటిది. మళ్ళీ ముఖ్యమంత్రి గారి అన్న తిరుపతి రెడ్డి గారిది వచ్చేటప్పటికి ఇప్పటిదాకా ఈ వారం రోజులలో దాని మీద ఏం కదలిక లేదు. ఇప్పటికే రాష్ట్రంలో అనేక అనుమానాలు ప్రారంభమైనాయి. అంటే ఈ కూలుస్తారా, కూలిస్తే ఈ ప్రభుత్వం ఉంటదా, అది కంటిన్యూ అవుతుందా అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. అది కంటిన్యూ ఇంకా లేదు, పరిధిని పెంచుతాము అనేటువంటిది ఒక విశ్వాసాన్ని ఇచ్చే దానికోసం ప్రయత్నం చేస్తున్నట్లు కనబడుతుంది. అయితే నిజంగా ఇప్పుడు పద్మనాభరెడ్డి గారు చెప్పినట్లు ఎవరైతే అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, అక్రమంగా ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటివి సపోర్టింగ్ గా చేసుకునేటువంటి ఏదైతే ఉందో అది చిత్తశుద్ధితో కూల్చేస్తారు. నిజంగానే ఎవరైతే అక్రమంగా అక్రమార్కులు ఉన్నారో వాళ్ళని తొలగిస్తారనేటువంటి విశ్వాసాన్ని ఇవ్వగలిగితే ఉపయోగం జరుగుతుంది. అట్లా కాకుండా కొద్ది మంది దగ్గరికి వెళ్ళి హడావుడి చేసేసి దీన్ని ఆపేస్తే గనక నష్టం జరుగుతుంది. మరోవైపు వారు చెప్పినట్లుగానే పేదలు ఉన్నారు. యాక్చువల్ గా చిన్న చిన్న ఇండ్లు కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదే రకంగా కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు అన్ని రికార్డులు ఉన్నాయి, బ్యాంక్ లోన్ కూడా వచ్చింది కదా అని వాళ్ళకు ఉన్నటువంటి రిటైర్మెంట్ డబ్బులు కావచ్చు, లేదా వాళ్ళ చేసేటువంటి ఉద్యోగంలో వచ్చినటువంటి ఆ లోన్ సౌకర్యం కావచ్చు, వాటిని ఉపయోగించుకొని తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీటన్నింటినీ వేరువేరుగా చూడాలి. అక్రమంగా అక్రమార్కులు ఆక్రమించుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో రాజకీయాలకు అతీతంగా పార్టీలు ఏవైనా కావచ్చు, వాళ్ళ అధికారుల, మంత్రుల, ఎమ్మెల్యేల దాంతో నిమిత్తం లేకుండా చేయగలరు. అది చేస్తే గనక ప్రజలందరూ హర్షిస్తారు. రెండో వైపు వీళ్ళకు ఎవరైతే ఈ పేదలుగా ఉండి కొద్ది మంది అయితే 20 గజాలు 30 గజాలు కూడా చిన్న చిన్న ఇండ్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు గనక ఇప్పుడు ఇందిరమ్మ ఇంటి పథకం కావచ్చు, లేదా డబల్ బెడ్రూమ్లు ఇంకా పంపిణీ చేయకుండా మిగిలిపోయినవి కూడా ఉన్నాయి. వాటిని ఇవ్వగలిగితే వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఆ ప్రాంతాల నుంచి ముప్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఖాళీ కూడా చేస్తారు. అది ఒక రకమైన.
తర్వాత ఈ ఎవరైతే రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసి బిల్డర్ల నుండి వాళ్ళు అన్ని రకాల అనుమతులు ఉన్నాయనేటువంటి రికార్డులు చూపించి తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లకు కనీసమైనటువంటి పరిహారం, వాళ్ళ జీవితం అంతా చేసినటువంటి ఉద్యోగం గవర్నమెంట్ కావచ్చు ప్రైవేట్ కావచ్చు మొత్తం దీని మీదనే పెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రోడ్డు మీద పడతారు. యాక్చువల్ గా మిడిల్ క్లాస్ ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్డు మీద పడేటువంటి అవకాశం ఉంటది. వాళ్ళ విషయంలో కూడా నువ్వు బిల్డర్ నుంచి రికవరీ చేస్తావా, ఇంకేదైనా ప్రత్యామ్నాయం చూపిస్తావా అనేటువంటిది చేయాలి. అది చేయకుండా ఇప్పుడు వారు చెప్పినట్లు ఒక ఇల్లు కూల్చేసి ఇంకొక ఇల్లు అక్కడే ఉంచితే ఈ కూల్చిన దాని ప్రయోజనం కూడా చేకూరదు. యాక్చువల్ గా ఇవి కట్టినటువంటివి ఏవైతున్నాయో చట్టానికి విరుద్ధంగా నిర్మాణం అయి ఉన్నటువంటివి కాబట్టి చట్టబద్ధంగా కూల్చేసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ లీగల్ గా కొన్ని ఆటంకాలు కూడా కల్పిస్తారు సహజంగా. వాటన్నింటినీ అధిగమించి కనుక వెళ్ళగలిగితే రాష్ట్రానికి లేదా హైదరాబాద్ నగరానికి ఉపయోగకరంగా ఉంటది. ఆ రకంగా కాకుండా రాజకీయంగా కానీ ఒత్తిళ్ల రీత్యా కానీ పక్షపాతంతో వ్యవహరిస్తే అది ఆ విశ్వాసాన్ని కూడా కోల్పోతుంది.
ఇప్పటికే ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తూ ఉన్నాయి సాగర్ గారు. కేవలం ప్రతిపక్షాలకు సంబంధించిన బిల్డింగ్లు లేకపోతే వాళ్ళ సపోర్టర్స్ సంబంధించినవే కూల్చివేస్తున్నారనే విమర్శలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కదా.
అదే అందుకనే ఇప్పుడు నేను చెప్పింది కూడా అదే. ఇప్పుడు తిరుపతి రెడ్డి గారిది కూల్చలేదు అనుకోండి, ఇంకా 4 రోజులు ఆలస్యం చేసింది అనుకోండి, ఖచ్చితంగా అనుమానాలకు తావిస్తుంది. ఓహో అంటే వాళ్ళ పార్టీకి సంబంధించినవి లేదా వాళ్ళ బంధువులకు సంబంధించి లేదా ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి వాటిలో కూల్చివేయరు. ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నారో ఇంకొక చర్చ కూడా జరుగుతుంది, వీళ్ళు డబ్బులు వసూలు చేసుకోవడానికి ఇట్లాంటివన్నీ చేస్తున్నారు అనేటువంటిది గత ప్రభుత్వంలో వచ్చింది, ఇప్పుడు కూడా అది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది రాకుండా నిజంగానే చిత్తశుద్ధితో చేయగలిగితే గనక ఈ రాష్ట్ర ప్రయోజనాలకు హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి ప్రాధాన్యత, ఆ ప్రాధాన్యత రీత్యా కూడా ఇది వాతావరణము, అన్ని రకాల సౌకర్యాలు కాబట్టి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ రావడానికి సౌకర్యం.
రైట్. మరో విమర్శ కూడా ఉంది సాగర్ గారు. పర్టికులర్గా ప్రతిపక్ష నేతలని భయపెట్టి వాళ్ళ పార్టీలకు లాక్కోవడానికి ఇది ఒక అస్త్రంగా మలుచుకుంటున్నారని గతంలో హరీష్ రావు కామెంట్ చేశారు. దానికి ఉదాహరణకి పటాన్ చెరువు మహిపాల్ రెడ్డిని అతని మీద అక్రమ మైనింగ్ కేసులు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి కాంగ్రెస్లోకి తీసుకున్నారనే కామెంట్ కూడా చేశారు.
వాస్తవంగా అట్లాంటిది చేయడం అనేటువంటిది అంటే ఆరోపణలు ఒకటే అని కాదు, కానీ ఆ దృక్పథంతో గనక చేస్తే ఈ పెట్టినటువంటి ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టినటువంటి ప్రయోజనం కూడా నెరవేరేటువంటి అవకాశం ఉండదు. అది చేయొద్దు అనేటువంటిదే మా ఉద్దేశం. పార్టీలు మారడం అని కాదు, ఇప్పుడు ఒక ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద అటాక్ చేసి అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తే అది ఇంకా దానికి అర్థం ఏముండదు. ఇప్పుడే కాదు, ఇప్పుడు రామారావు కాలం నుంచి స్టార్ట్ అయినాయి. అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పటి నుంచి ఈ చెరువులు ఏవైతే ఉన్నాయో, నాలాలు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్యాంక్ బండ్ నుంచి వచ్చేటువంటి నీళ్లు కరెక్ట్ ఆ నీళ్లు వచ్చే దగ్గరనే ఓ పెద్ద హోటల్స్ నిర్మాణం అయి ఉన్నటువంటివి ఉన్నాయి.
రైట్.
నాలా మీద కరెక్ట్ గా ఆక్రమించుకొని కట్టినటువంటి భవనాలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి చూసినప్పుడు అంటే ఎవరైతే అక్రమంగా వ్యాపారం చేయడం కోసం, డబ్బులు సంపాదించుకోవడం కోసం అక్రమంగా ఆక్రమించుకున్నారో వాళ్ళ నుంచి అవసరమైతే ఇంతకాలం సంపాదించినటువంటి వాటిని రికవరీ కూడా చేయాలి. ఇప్పుడు రెంట్ల పేరుతో చేసినా ఏ పేరుతో చేసినా రికవరీ కూడా చేయాలి. అంత నిర్దాక్షిణ్యంగా ఉండగలిగితే ఆ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా హర్షిస్తారు. అంటే ఎవరు పార్టీలతో నిమిత్తం లేకుండా నిజంగానే నిష్పక్షపాతంగా చేస్తున్నారు, ఇది చేస్తే ఇది రాష్ట్రానికి ఉపయోగము, హైదరాబాద్ నగరానికి ఉపయోగమైనటువంటి ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా సపోర్ట్ చేస్తారు.
కానీ ఏదేమైనా hydra కి అయితే మంచి ప్రశంసలు అందుతున్నాయి.
ఆ రకంగా చేస్తారా లేదనేటువంటి
ముఖ్యంగా hydra కానీ జిహెచ్ఎంసీ పరిధిలోకి రాదు, రెవెన్యూ పరిధిలోకి రాదు, ఇరిగేషన్ పరిధిలోకి రాదు. ఇది కేవలం జీవో ద్వారా మాత్రమే వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. కానీ మరి రాబోయే రోజుల్లో దీనికి చట్టబద్ధత కూడా కల్పించబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. చట్టబద్ధత కల్పిస్తే కనుక మరింత పవర్ఫుల్గా మారే అవకాశం కనిపిస్తుందంటారా?
వాస్తవంగా చట్టబద్ధత కల్పించడం అనేది అవసరము. దాంతో పాటు చేయాల్సింది ఏంటంటే ఈ రోజు రాష్ట్రంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, విమర్శలు చేస్తున్నారు. ఉదాహరణకు ఇప్పుడు హరీష్ రావు గారు విమర్శ చేశారు. ఇప్పుడు మీరు నిష్పక్షపాతంగా పారదర్శకంగానే ఈ కార్యక్రమాన్ని చేయదలిస్తే అఖిలపక్ష సమావేశాన్ని పిలవండి. ఇప్పుడు మేధావులు ఉన్నారు చాలా మంది, ఇప్పుడు పద్మనాభరెడ్డి గారు లాంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాటి మీద చాలా కాలం నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. చాలా మంది పర్యావరణం మీద పనిచేస్తున్నారు. ఈ ఆక్రమణలు జరుగుతున్నాయి, కాలుష్యం పెరుగుతుంది, వీటి మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మీరు పిలిచి కూర్చోబెట్టండి. ఇగో మేము ఇవి చేయదలుచుకున్నాము, దీంట్లో మీకు బీఆర్ఎస్కి ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా, బీజేపీకి ఏమైనా ఉన్నాయా, వామపక్షాలకు ఉన్నాయా, ఎవరికి ఆబ్జెక్షన్స్ ఉన్నాయి చెప్పండి అనేటువంటిది కనుక పెట్టగలిగితే ఇంకా ఉపయోగం కదా. జనరల్ గా అంటే మనం నిజంగానే నిష్పక్షపాతంగా చేయదలుచుకున్నప్పుడు అట్లా పెట్టడానికి కూడా ఇబ్బంది లేదు. మీరు కేరళలో చూస్తే వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిని కూడా హెలికాప్టర్లు ఎక్కించుకొని తిరిగారు. వరదలు వచ్చినాయి, మన రాష్ట్రానికి నష్టం జరిగింది, మనం అందరం కలిసే వీటిని ఎదుర్కోవాలి, కేంద్రం దగ్గర కూడా మనం నిధులు తెచ్చుకోవాలని చేశారు. ఇక్కడ కూడా లీగల్ గా వస్తున్నటువంటి ఆటంకాలు ఏమున్నాయి, ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి విమర్శలు ఏమున్నాయి, మేము చేస్తున్న పని ఏంటిది అనేటువంటిది పారదర్శకంగా ముందు పెట్టినప్పుడు వాళ్ళ ఒపీనియన్స్ కూడా తీసుకునే అవకాశం ఉంటది, గౌరవించినట్లు కూడా ఉంటది అందరి అభిప్రాయాలు. కాబట్టి రాజకీయ పార్టీల్ని మేధావుల్ని కూడా ఇన్వాల్వ్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రశంసలే వస్తాయి. అంటే నిష్పక్షపాతంగా చేయగలిగే ఉద్దేశం ఉంటే అది చేయగలిగే అవకాశం కూడా ఉంటుంది. లేదంటే ఇక టార్గెట్ చేసి కనుక చేయగలిగితే అది ఖచ్చితంగా నష్టం వస్తుంది, వీళ్ళకి కూడా ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు బ్రహ్మాండంగా అధికారులకి పేరు వచ్చింది, ప్రభుత్వానికి పేరు వచ్చింది. రేపు ఆటోమేటిక్ గా విత్డ్రా స్టార్ట్ అయింది అనుకోండి, అధికారులను ఎవరు పట్టించుకోరు, కానీ ప్రభుత్వం మీదనే ఖచ్చితంగా వ్యతిరేకత, విమర్శలు అనేటువంటి కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని చిత్తశుద్ధితో ముందుకు తీసుకెళ్తే ఉపయోగకరంగా ఉంటుందనే భావిస్తాను.
రైట్.